Hello viewers, welcome back to our channel. Today recipe is gongura pachadi. గోంగూర పచ్చడిని సింపుల్గా ఎలా చేద్దామో చూద్దామండి. ఫస్ట్ అయితే గోంగూరని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి దానిలోనే కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం రెడ్ చిల్లీ అయితే యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ వచ్చి మనకు స్పైసీకి తగ్గట్టు యాడ్ చేయాలండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో వేసి అవి బాగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ అయిన తర్వాత అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి బ్లెండ్ చేయాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో మనం ఫస్ట్ కడిగి పెట్టుకున్న గోంగూర అయితే వేయాలండి. వేసి గోంగూరలోంచి వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మిర్చి పౌడర్లు అయితే ఈ గోంగూరను కూడా యాడ్ చేసి ఒకసారి మిక్సీ వేసుకోవాలండి. అప్పుడు నెక్స్ట్ మనం పోపు పెట్టుకొని పోపులో కొంచెం తెల్లగడ్డ, కొంచెం ఆయిల్ వేసుకొని తెల్లగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ వేసుకున్న పచ్చడిని కూడా అందులో వేసి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉండిస్తే మనకు స్పైసీ స్పైసీ.